అమ్మయ్యా, thanks అండి, విడిపించేశారు. దేవసేన ఎలా ఉన్నారండి అసలు?
కొడుకు వస్తాడు అన్న కాన్ఫిడెన్స్, నమ్మకం ఉంటే చాలా ధైర్యం వచ్చేస్తుంది కదండి.
ఏ తల్లికైనా ఎస్ వచ్చేస్తుందండి.
ఏ తల్లికైనా.
మీకు శివరాత్రి శుభాకాంక్షలు.
చాలా thanks అండి మీకు కూడా.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి. భళి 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 రా భళి.
శివుడికి బాహుబలి సినిమాకి చాలా అవినాభావ సంబంధం ఉంది.
అవును,
మాకు ఆ శివలింగం క్యారీ చేస్తూ Prabhas వచ్చేటువంటి ఆ షాట్ ఏదైతే ఉందో అది మీరు మా ఫోటోస్టాటిక్ మెమరీలో అలా ఉంచేశారు కంప్లీట్గా. ఇక లైఫ్ లాంగ్ మా అందరికీ గుర్తుండిపోతుంది. అలాంటి ఒక సినిమా బాహుబలిని మాకు అందించారు. సో మేము ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నాం థియేట్రికల్ ట్రైలర్ కోసం. ఎప్పుడు?
ట్రైలర్ డేట్ అనౌన్స్ చేయడానికి చిన్న ప్రాక్టికల్ ఇబ్బంది ఉందండి. ట్రైలర్ కటింగ్ అయిపోయింది, దాని తాలూకు సీజీ షాట్లు రావాలి. మేము పలానా సీజీ షాట్లు వచ్చిన తర్వాత మేము దానికి డిఐ చేసో సౌండ్ అంతా ఫిక్స్ చేసి చేయడానికి ఇంకొన్ని రోజులు, ఒక 2-3 రోజులు ఎక్స్ట్రా పడుద్ది. మేము డేట్ అనౌన్స్ చేసాం అనుకోండి, స్టూడియో వాళ్ళు ఆ డేట్కి ఇస్తారు, విఎఫ్ఎక్స్ స్టూడియో వాళ్ళు. మీరు ఆల్రెడీ అనౌన్స్ చేశారు, వాళ్ళతో అబద్ధం ఆడడానికి ఉండదు. ఒకసారి అనౌన్స్ చేసిన తర్వాత లేదు లేదు మీరు తొందరగా ఏమన్నా అంటానికి లేదు, వాళ్ళు ఆ డేట్కి ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత మేము అవన్నీ ప్యాకేజ్ చేసి ఇవ్వాలి. డేట్ అనౌన్స్ చేశారు, మీరు ఇంకా ఎందుకు రిలీజ్ చేయట్లేదని జనం గోల పెడతారు. సో ఇది మా ప్రాక్టికల్ ఇబ్బంది. సో డేట్ అనౌన్స్ చేయడం కష్టం అండి, బట్ డెఫినెట్గా మిడ్ మార్చ్లో అయితే వస్తుంది.
మొత్తానికి మన విఎఫ్ఎక్స్ వాళ్ళకైతే ఇప్పుడు తెలిసిపోయింది మీరు చెప్పే ఏ డేటు నిజం కాదు. ఓకే, సో బాహుబలి 1 చూసాము, ఇప్పుడు బాహుబలి the conclusion అంటే ఇక్కడతో స్టోరీ ఎండ్.
అండ్ మనం ఏ కథ అయితే మొదలు పెట్టామో ఆ కథ ఎండ్ అయిపోద్దండి.
ఓ
దీన్ని మళ్ళీ సాగదీయడం, ఎక్స్టెండ్ చేయడం ఉండదు. బట్ క్యారెక్టర్లు అయితే ఎండ్ కావద్దని, ఎందుకంటే ఈ కథ రాసిన వెంటనే కథను అందంగా తీయడం కోసం ప్రతి క్యారెక్టర్కి, ప్రతి ఆర్టిస్ట్కి ఆ క్యారెక్టర్ గురించి మొత్తం అంతా తెలియాలి. సినిమాలో ఉన్న భాగం మాత్రమే కాదు, వెనక ముందు కూడా బాగా తెలియాలని చెప్పి మేము చాలా పెద్ద ఎక్సర్సైజ్ మొదలుపెట్టాము. ఈచ్ అండ్ క్యారెక్టర్. ఇప్పుడు శివగామి సినిమాలో మొదలైనప్పుడు రాజమాతగా పవర్ఫుల్ పొజిషన్లో ఉంది. బట్ ఆ పొజిషన్ ఆవిడ ఎలా వచ్చింది, అసలు ఆవిడ ఎక్కడి నుంచి వచ్చింది, ఆవిడ ఏ పొజిషన్లో ఎలా రాజమాతగా అయింది, అంత పవర్ ఒక ఆడావిడ అంత పవర్ ఎలా చేజిక్కించుకుంది, ఇలాగా మేము కథలు రాసుకోవడం మొదలుపెట్టాం. ఆ క్వశ్చన్స్ మాకు మేమే క్వశ్చన్స్ వేసుకొని ఆ క్వశ్చన్స్ అన్ని వాటికి ఆన్సర్ రాయడం మొదలుపెట్టాం. సో సినిమాలో ఇంత కథ ఉంటే బ్యాక్ స్టోరీస్ ఇంత కథ వచ్చినాయండి, ఇంత కథలు వచ్చినాయి. ఆ కథలన్నీ కూడా చాలా ఎమోషనల్గా, అంటే ఏదో డాక్యుమెంటేషన్ గురించి అని కాదు, కథలన్నీ చాలా ఎమోషనల్గా ఈ సినిమాలో ఎంత డ్రామా అయితే ఉందో అంతకన్నా ఎక్కువ డ్రామా కూడా అందులో వచ్చింది.
ఓకే,
సో అలాంటి కథలు వచ్చినప్పుడు వాటిని అలా వదిలేయడంగా కూడా కరెక్ట్ అనిపించలా. మంచి కథ ఉన్నప్పుడు కథ చెప్పాలి.
కరెక్ట్.
సో అందుకనే ఏంటంటే సినిమాగా సాగదీయడం అనేది కుదరదు, సినిమా ఇక్కడితో అయిపోద్ది. బట్ క్యారెక్టర్లు మాత్రం కంటిన్యూ అవుతాయండి రకరకాల రూపాల్లో. టీవీ సిరీసో, యానిమేషన్ సిరీసో, కామిక్ బుక్సో, గేమ్సో, నోవెల్సో, గ్రాఫిక్ నోవెల్సో, రకరకాల ఫార్మాట్స్లో బాహుబలి మాత్రం కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఆ క్రెడిట్ మాత్రం Rajamouli గారు మీకు 100% దక్కుతుందండి. ఎందుకంటే కొన్ని సినిమాలు మనం చూస్తాము, వాటిని థియేటర్లో వదిలేస్తాము, కొన్నిటిని ఇంటికి తీసుకెళ్తాము, ఒక వారం రోజులు గుర్తుపెట్టుకుంటాం. కానీ ఇలాంటి సినిమాలు, ఇలాంటి పాత్రలు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా మీరు ఒక ముద్ర వేసేశారు. మాకు ఇప్పుడు 1 year, 1.5 year దాటినా కూడా ఎవరూ శివగామిని మర్చిపోలేదు, ఎవరూ శివుణ్ణి మర్చిపోలేదు. కట్టప్పనైతే రోజు తలుచుకుంటున్నారు. కట్టప్ప ఇంట్లో మెంబర్ అయిపోయాడు అసలు. ఏ కట్టప్ప అని అతను అనడం, ఇతను అనడం, నువ్వెందుకు చంపావురా అనడం ఒక ఊత పదంలాగా అయిపోయింది అది. సో ఆ క్యారెక్టర్స్ అన్నిటినీ మీరు ఇమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో అది డీప్ కనెక్ట్ చేసేసారు ఆడియన్స్తో.
కథకుడిగా ఎంత రాసినా, డైరెక్టర్గా ఎంత తీసినా అండి, ఫైనల్గా మనం రాసిందంతా చేసిందంతా ఆడియన్స్కి రీచ్ అయ్యేది యాక్టర్ల ద్వారానే. బాహుబలి ఎవరు అంటే ఎవరికైనా సరే రోడ్డు మీద పోయేవాడిని బాబు బాహుబలి అంటే ఎవరు అంటే గోమటేశ్వరుడి గురించి చెప్పరండి, బాహుబలి ఎవరంటే Prabhas అంటారు. అంటే యాక్టర్స్ వాళ్ళు ఓన్ చేసుకొని దానికోసం ఫిజికల్గాను మెంటల్గాను కష్టపడి అంత టైం ఇచ్చి దాన్ని ఓన్ చేసుకొని అంత ప్రేమించి ఆ క్యారెక్టర్లో లీనమైపోయారు కాబట్టి జనాలకు అంత చేరువైన, అంత జనాలకు అంత ఎక్కువ గుర్తుండిపోయిందండి.
బళి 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 రా బళి సాహోరే బాహుబలి. బళి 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 రా బళి సాహోరే బాహుబలి.
ఇక ఇందులో క్యారెక్టర్స్ ఇప్పుడు శివగామి, కట్టప్ప, అమరేంద్ర బాహుబలి, శివుడు వీళ్ళైనా ఇంకా ఉన్నారా మనకి?
లేదండి, మెయిన్ క్యారెక్టర్స్ వీళ్ళే. నాకు వీళ్ళ మధ్యన ఉన్న డ్రామాని మొత్తం పండించడానికే నాకు టైం సరిపోలే. నాకు అంటే టైం ఇన్ the sense cinema తాలూకు డ్యూరేషన్ సరిపోట్ల. ఇంకా బోల్డ్ అంత కథ చెప్పొచ్చు, అందులోనే ఇంకా చాలా కథ చెప్పొచ్చు, కానీ మనం 2 గంటలు 2.5 గంటల కన్నా ఎక్కువ పెట్టలేం కదా సినిమాని. సో చూపించడానికి లేదు. సో వేరే వాళ్ళని తీసుకొచ్చి అందులో పెట్టడానికి ఛాన్స్ స్కోప్ కనపడలా.
సో మీకు ఇది ఇంకా కొంచెం ఏమంటారు ప్రెషర్ ఎక్కువ కాదా? Because first Baahubali మీద ఓకే Rajamouli గారు బాహుబలి తీస్తున్నారు, ఎలా ఉండబోతుంది చూస్తున్నాం, బాహుబలి చూసేసాం, ఇంకా ఏం చేస్తారు Rajamouli గారు?
నాకు తెలుసు డెఫినెట్గా అది ప్రెషర్ కాదండి. ప్రెషర్ కన్నా ఫస్ట్ పార్ట్ బ్రహ్మాండంగా చూశారు, కథ కంప్లీట్గా చెప్పలేదు మనం. సో మిగతా కథను చూడడానికి డెఫినెట్గా ఆడియన్స్ వస్తారన్నది ప్రాక్టికల్గా చూస్తే లాజికల్గా it is you are guaranteed.
Correct.
మీ సినిమాకి ఒక గ్యారంటీడ్ ఓపెనింగ్స్ ఏదో ఒకటి ఉంటాయన్నది. అది ప్రెషర్ కన్నా నేను డెఫినెట్గా కన్వీనియన్స్గానే ఫీల్ అవుతా. ఒక పెద్ద కథ సగం చెప్పాం, మిగతా సగం చెప్పాలి. సో ఇంకా ఇంకా ఏదో చూపించాలి, ఇంకా ఏదో చూపించాలని తపన లేదు. ఎందుకంటే నాకు ఎంత చూపించాలో ఆల్రెడీ కథలో ఉందండి.
ఇక ఇందులో కాలకేయుడు లాంటి పాత్రలు ఇంకా ఉన్నాయా?
కొత్తగా వేరే ఏం రావు, కానీ కాలకేయులకి చిన్న పాత్ర ఉంటుందండి సినిమాలో.
మీరు ఇంట్రొడ్యూస్ చేసిన లాంగ్వేజ్ వల్ల ఇప్పుడు స్కూల్స్లో కూడా ఆ మాధ్యమం కూడా మొదలెట్టాలనుకుంటున్నారు.
<laughs>
కిలికిలి. <laughs> అవును.
మదన్ కార్కి అని తమిళ రైటర్ అండి ఆయన. ఆయన మొత్తం లాంగ్వేజ్ అంతా రాశాడండి. జస్ట్ ఏదో నాలుగు ముక్కల కోసమని కాదు, మొత్తం లాంగ్వేజ్ అంతా రాశాడు.
మీకు వచ్చా ఒక 2-3 సెంటెన్సెస్ అందులో అవి కాకుండా?
నాకేమి రాదండి.
మీకు వచ్చే ఉంటుంది, మీరు చెప్పట్లేదు కానీ.
<laughs>
ఎందుకంటే యాక్టర్కి ఏ డైలాగ్ చెప్పాలి, ఎలా చెప్పాలి అన్నీ మీరు మీ బాడీ లాంగ్వేజ్తో మాడ్యులేషన్తో చెప్తూ ఉండడం నేను చాలాసార్లు చూశాను.
అంటే ఆర్టిస్ట్ని బట్టి అండి. ఫర్ ఎగ్జాంపుల్ Prabhas కి అప్పుడు ఏం చేస్తున్నాం, ముందేం జరిగింది, తర్వాత ఏం జరగబోతుంది అన్నది మొత్తం బేస్మెంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఓకే.
తనకి చేసి చూపించడం, నువ్వు ఇలా చేయి ఇలా చూపించడం అంత కరెక్ట్ కాదండి. తన ఆకలింపు చేసుకొని తన బ్రెయిన్లో దాని గురించి ఆలోచించుకొని he will give the output. So ఒక్కొక్క ఆర్టిస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటారండి. Ramya Krishna గారికి అసలు ఏమీ చెప్పొద్దు, కరెక్ట్గా స్పాట్లోకి వచ్చిన తర్వాత డైలాగ్ ఏంటో చెప్తే చాలు అంత.
<laughs>
నాజర్ గారికి ముందు సీన్ ఏంటి ఎంత చెప్పాలి, ఆయన మొత్తం అంతా క్యాల్కులేట్ చేసుకుని ఇటు ఇటు అని చేస్తారు. స్వీటీ అయితే షో వన్స్ నో అంటే ముందు చేసి చూపించి తర్వాత నేను ట్రై చేస్తాను, దాన్ని ఫైన్ ట్యూన్ చేసుకో అంటారు. So each one has a different way of how they want.
Understanding it.
Yeah, and ఆర్టిస్ట్కి ఎలా కంఫర్టబుల్ అయితే అలాగే చేయడానికి ట్రై చేస్తాను.
ఫైట్స్ అండి, ఇందులో సీక్వెన్స్ ఆఫ్ వారు అవన్నీ మనకి బాహుబలిలో మాకు ఒక రేంజ్లో ఒక బెంచ్ మార్క్ సెట్ చేసేసారు. మరి fights are going to be even more bigger.
అందరూ ఈగర్గా చూసేది ఏంటంటే అండి, శివుడు ఎంత బలవంతుడో చూపించాం. శివలింగం ఎత్తుకుని వెళ్ళిపోతాడు, కొండలు దాటేస్తాడు. భల్లాల దేవుడు ఎంత బలవంతుడో చూపించాం, దున్నపోతు కూడా బేర్ హ్యాండ్స్తో ఫైట్ చేయగలడు. పెద్ద వార్ సీక్వెన్స్ చూపించాం, బట్ అసలైంది పెట్టలేదండి. వాళ్ళిద్దరూ కొట్టుకుంటే ఎలా ఉంటుందో చూపించలే.
Correct
<laughs> సో సెకండ్ పార్ట్లో కూడా ఆబ్వియస్లీ వార్ సీక్వెన్సెస్ ఉంటాయి, యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి. బట్ అన్నిటికంటే the father of action is Prabhas and Rana fight, అది ఉంటుంది.
correct.
దేవసేన ఈ బాహుబలి 1కి కన్క్లూజన్కి మధ్యలో వేరే సినిమాలు కూడా చేశారు. అయితే వాటి గురించి కొన్ని లావు అవ్వాల్సి వచ్చింది ఆవిడ. సో యాక్చువల్లీ ఆవిడ లావుగానే ఉన్నారు కానీ ఏదో డిజిటల్ టచ్అప్ చేశారు, ఇలాంటి టాక్స్ వస్తూ ఉన్నాయి. వీటి మీద మీరు ఓపెన్ అప్ అవ్వండి కొంచెం.
లేదండి మ్యామ్, స్వీటీ తాలూకు మ్యాక్సిమం పోర్షన్స్ అన్నీ మేము ముందే షూట్ చేసాం.
ఓకే
ఫస్ట్ పార్ట్ జరుగుతున్నప్పుడే షూటింగ్ చేసాం. కొన్ని పోర్షన్స్లో ఉన్నాయి, కొన్ని పోర్షన్స్లో ఉన్నప్పుడు తను సైజ్ 0 కానీ దానికోసం లావెక్కి తగ్గడం కుదరలా. మేము షూట్ చేసే టైంకి కొంత తగ్గింది, బట్ స్టిల్ ఫస్ట్ పార్ట్కి ఉన్నంత సన్నంగానూ లేదు.
ఓకే.
అండ్ అన్ని few shots, not all the shots, few shots కొంచెం లైట్గా డిజిటల్ టచ్అప్ చేసామంటే that is common. ఏమి పెద్ద అదేదో తగ్గించేసారంట, ఇది చేశారంట, అది చేశారంట, టచ్అప్ చేశారంట, ఎంత అయిపోతుందంట, అందుకని లేట్ అయిందంట, అదంతా హంబగ్.
అదే అదే అదే. ఈ ప్రాసెస్ ఆఫ్ షూటింగ్లో జరిగినటువంటి ఎనీ ఇన్సిడెంట్స్?
అండ్ మామూలుగా మన పొద్దున్నే సాయంత్రంలోకే ఈరోజు జరిగింది ఇన్సిడెంట్ అంటే ఏదో ఒకటి ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
అవును
4 సంవత్సరాలు అంటే బోల్డ్ ఉంటాయి. వచ్చిన ప్రాబ్లం అంటే 4 సంవత్సరాల్లో అన్ని ఇన్సిడెంట్లు ఎక్కువైపోయి ఏది చెప్పాలో గుర్తురా. బట్ ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ అండి, మహాబలేశ్వర్లో షూట్ చేస్తున్నాం. ఒక చాలా అందమైన లేక్ ఒడ్డున షోర్ కొంచెం అలా స్లైట్గా స్లోప్ ఉంటుంది. అక్కడ షూట్ చేస్తున్నాం, కెమెరా పెట్టాం. జిమ్మీ జిబ్, మన జిమ్మీ జిబ్ ఉంటుంది కదండి, ఆ ఎక్విప్మెంట్ అంతా వ్యాన్లో వస్తుంది.
అవును.
వాళ్ళంతా కిందకి పెట్టి కింద పెట్టుకుంటారు, వ్యాన్ పక్కన పార్క్ చేస్తారు. ఇలా కెమెరా పెట్టి షూట్ చేస్తున్నాం అండి. సడన్గా చూసేసరికి వ్యాన్ ఇలా డిగ్ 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 అంటే ఫీల్డ్లోకి వచ్చేస్తుంది. ఇలాగా ఏ ఫీల్డ్లోకి వస్తుంది ఏంటని చూస్తే ఇలా వెళ్ళిపోయి చెరువులోకి దిగి చెరువులో వెళ్ళిపోతుంది ఇలా. అసలు ఎవరికి అర్థం కాలేదు. అందరూ మామూలుగా ఏంటి డ్రైవర్ అలా తీసుకెళ్ళిపోతున్నాడు అని చూస్తే డ్రైవర్ లేడు అందులో, వ్యాన్ వెళ్ళిపోయి నీళ్ళలోకి వెళ్ళిపోయి నీళ్ళలో వెళ్ళిపోతుంది ఇలాగా. ఇంకా అందరూ పరిగెట్టుకుని వెళ్ళి కొంచెం గజ ఈతగాళ్ళు ఎవరు చూసుకొని కొంచెం స్విమ్మర్స్ ఆర్ట్ డిపార్ట్మెంట్ మెయిన్ వాళ్ళు పెద్ద పెద్ద తాళ్ళు తీసుకొని ఈదుకుంటూ వెళ్ళి ఆ జిమ్మి జిబ్ వ్యాన్కి, మునిగిపోయిన వ్యాన్కి కొంచెం లోపలికి వెళ్ళి సగం సగం టాప్ మాత్రం కనిపిస్తుంది అనుకుంటా, వెళ్ళి దానికి తాళ్ళు వేసి మన సినిమాలో జనాలందరూ లాగారు కదండి విగ్రహం పైకి లాగడానికి, అలాగ మొత్తం అందరూ తాళ్ళు పట్టుకొని లాగి ఆ వ్యాన్ని బయటికి తీసేవాడు.
ఫస్ట్ బాహుబలిలో మేము ఒక వాటర్ ఫాల్, అది పెద్ద హైలైట్. అలాంటి ఎలిమెంట్స్ ఏమైనా ఉన్నాయా కన్క్లూజన్లో?
వేరే రకం ఉంటాయండి, అందులో ఎంత హై వచ్చిందో అంతకన్నా ఎక్కువ హై వచ్చేటట్టు వేరేది క్రియేట్ చేశాం.
ఓకే. Keeravani గారి సంగీతం గురించి.
బాహుబలి పార్ట్ 1 కన్నా కంక్లూజన్లో నా ఉద్దేశంలో ఎక్కువ క్యాచినెస్ ఉంటుందండి. సో మా అన్నయ్య గురించి చెప్పాలంటే నేను
<laughs> బాహుబలిలో ఒక సాంగ్లో కంప్లీట్గా నంది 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 అని వస్తూ ఉంటుంది.
ఎంతైనా చెప్తాను.
అది ఆనంద ఈనందా?
<laughs> యాక్చువల్గా ముందు అనుకున్నప్పుడు చిన్న Prabhas కి, కొడుకు Prabhas కి శివుడు అని పేరు పెడదామా నంది అని పేరు పెడదామా అని చెప్పి చాలా ఆలోచించాము. అది డిస్కషన్ జరుగుతుంది. అంటే శివలింగం మోస్తున్నాడు కాబట్టి శివుడిని మోసేది నంది కాబట్టి నంది అని ఉంటే బాగుంటుందని ఒక డిస్కషన్ జరుగుతుంది. బట్ శివుడు అయితే బాగుంటుందని ఒక డిస్కషన్. నా పేరు తీసుకెళ్ళి అంటే నన్ను ఇంట్లో ముద్దుగా పెట్టుకునే పేరు తీసుకెళ్ళి Prabhas కి పెట్టేయడం ఏంటని కొంచెం నాకు కొంచెం సిగ్గు అనిపించింది. శివుడు అయితే బాగుంటుందని చెప్పి ఒక ఇది. సో ఆ డిస్కషన్ జరుగుతుండగానే ఆ సాంగ్ కంపోజ్ చేస్తాడండి.
ఓకే.
ఆ సాంగ్ అయిపోయింది, నంది కాని నంది అని అది వచ్చేసింది.
అదే అదే అదే. ఇప్పుడు ఆ క్వశ్చన్, ఏ క్వశ్చన్ కోసం అయితే the nation wants to know అని అందరూ ఎదురు చూస్తున్నారు, ఆ క్వశ్చన్ అడిగేయమంటారా?
వద్దండి, <laughs> మీరు అడిగినా దానికి సమాధానం చెప్పడానికి నా దగ్గర సమాధానం లేదు.
ప్లీజ్ అడిగేస్తున్నా. నేను ఏమడుగుతున్నా అనుకుంటున్నారు?
ఆ క్వశ్చన్ కూడా అడగొద్దు, అందరికీ తెలుసు ఆ క్వశ్చన్ ఏంటో.
ఆ క్వశ్చన్ అనుకుంటున్నారా?
ఆ క్వశ్చనే.
ఆ క్వశ్చన్ కాదు, ఆ క్వశ్చన్ కాదు. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత జనరలీ వెకేషన్కి వెళ్తారు, కానీ మీకు బాహుబలి రిలీజ్ అయిన తర్వాత మీరు దేశ విదేశాలు తిరగడం మొదలెట్టేశారు. మరి ఈసారైనా ఏమైనా ఉందా?
డెఫినెట్గా అండి. సినిమా రిలీజ్ అయినా ఒక 2 వారాలు ప్రమోషనల్ యాక్టివిటీస్ ఏదైతే అది దాని సినిమాకి సంబంధించిన 2 వారాలు 3 వారాలు తెలియదు. అయిన తర్వాత డౌట్.
<laughs> కానీ మళ్ళీ మీరు మహాభారతం స్టార్ట్ చేసేస్తున్నారని టాక్ వచ్చింది.
అయ్యి బాబాయ్ ఏం లేదండి బాబా, మహాభారతం చేయాలనేది నా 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 అంబిషన్ అని బోల్డు సార్లు చెప్పాను.
ఏం లేదా?
ఎప్పుడు చేస్తారంటే అది మొదలు పెట్టడానికి ఇంకో 10 సంవత్సరాలు పడుతుందండి. దాని తాలూకు టెక్నాలజీ అదంతా ఆకలింపు చేసుకొని నా మైండ్లో ఏదో ఉందో దాని స్క్రీన్ మీద తీసుకురావాలంటే మినిమం ఇంకా 10 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కావాలని చెప్పాను. ఆ 10 సంవత్సరాల తర్వాత అసలు ఏమేమి వస్తాయి, ఏమేమి టెక్నాలజీలు వస్తాయి, ఏమేమి వస్తాయి కూడా తెలియదు. అవన్నీ చెప్పానండి. బట్ జనాలు అదంతా తీసి పక్కన పడేసి నెక్స్ట్ బాహుబలి, నెక్స్ట్ బాహుబలి తర్వాత మహాభారతాన్ని ఫిక్స్ చేసేసారండి.
మరేంటి ఆఫ్టర్ బాహుబలి?
తెలీదండి.
ఇంకా మీరు ఏం డిసైడ్ చేయలేదు.
వెకేషన్ అయితే మాత్రం కన్ఫర్మ్, అది మాత్రం ఉంది బాహుబలి అయిన వెంటనే. తర్వాత ఏంటో అసలు ఆలోచించి ఓపిక కూడా లేదండి.
ఇలాంటి వీటిల్లోనే గాసిప్స్లోనే అమరావతికి మీరు సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నారని.
నేను చదివింది ఇంటర్మీడియట్ అండి, సివిల్ ఇంజనీరింగ్ పక్కన పెట్టండి.
సో అది కాదు.
కాదండి, అలా కాదు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మాట్లాడారు, ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు ఎలా కడుతున్నారు అనేది. చాలా అద్భుతంగా అనిపించింది ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు. అందులో అసెంబ్లీ భవనానికి హైకోర్టుకి ఆ ఫసాడ్స్, ముందుండే ఫసాడ్స్ అందంగా ఉండేటట్టు మీరేమన్నా ఇన్పుట్స్ ఇవ్వండి అని అన్నారు. నేనేమి ఇస్తానండి అసలు, నాకేమొచ్చు, నాకేం రాదంటే అలా కాదు, మీరు వచ్చి కలుస్తారు ఒకసారి, మా వాళ్ళు వచ్చి కలుస్తారు ఒకసారి మాట్లాడండి అన్నారు. వచ్చారు నారాయణ గారు, ఆయన సెక్రటరీ గారు వాళ్ళు వచ్చారు. ఒక గంట సేపు కూర్చున్నామండి. అందులో 45 నిమిషాల పాటు నేను ఎందుకు పని చేయనో చెప్పాను, <laughs> నాకేమి రాదు ఎందుకు రాదో చెప్పానండి. తర్వాత మాహిష్మతి మేము కన్స్ట్రక్ట్ చేసిన దాంట్లో, ఆ డిజైన్ చేసిన దాంట్లో మేము ఏ ఫిలాసఫీ ఫాలో అయ్యామో చెప్పాను.
Okay.
Not the designs itself, each and everything. ఇప్పుడు అక్కడ పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్ని కట్టడానికి ఒక రీజన్ ఉంటుందండి. జస్ట్ ఒక డిజైన్ పెట్టేసి ఇది కాదు. మాహిష్మతిలో అంతా హైరార్కీ ఉంటుంది. రాజు తర్వాత ప్రధానమంత్రి, తర్వాత సైన్యాధ్యక్షుడు, తర్వాత మంత్రులు, తర్వాత హైరార్కీ అంతా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారండి. సో అది రిప్రజెంట్ చేయడానికి కూడా మన క్లియర్ కట్గా కొరనేషన్ అది జరిగినప్పుడు కింద స్థాయిలో కింద స్థాయి మంత్రులు ఉంటారు, తర్వాత పై స్థాయి మంత్రులు ఉంటారు, తర్వాత సైన్యాధ్యక్షుడు, తర్వాత మా ప్రధానమంత్రి, అందరికన్నా పైన రాజు ఉంటాడు. అలా representation, everything has a representation.
Okay.
చెప్పాను కదండి ముందు రాసుకున్నాం అని చెప్పి, బిహైండ్ స్టోరీస్ రాసుకున్నప్పుడు అన్నీ రాసుకున్నాం. మాహిష్మతిలో ఏ పంటలు పండుతాయి, ఏ మినరల్స్ వాడతారు, ఏ గ్రానైట్ దొరుకుద్ది, మెటల్ ఎక్కువ దొరుకుద్ది. సో కన్స్ట్రక్షన్ అంతా చూస్తే గ్రానైట్ కన్స్ట్రక్షన్, మెటల్ కన్స్ట్రక్షన్స్తో ఉంటాయి. అలా
ఎంత చదివారండి మీరు! మీరు హిస్టరీలో బాగా.
బాగా పూరండి. హిస్టరీ అంటే ఇష్టం కానీ నాకు డేట్లు ఏం గుర్తుండవు. బట్ అలా ప్రతి దానికి రాసుకున్నామండి కూర్చొని. ఒక బైబిల్, దానికి బైబిల్ అని పేరు పెట్టుకొని ఆర్ట్ డైరెక్టర్కి ఇచ్చినప్పుడు వాళ్ళకి అది ఇచ్చేవాళ్ళం.
కరెక్ట్.
సో ఏ మెటీరియల్స్ వాడాలి, ఎలా వాడాలి అంటే ఇదంతా రాకీ ఏరియా కాబట్టి పెద్ద పెద్ద కట్టొచ్చు, పెద్ద పెద్ద కట్టడాలు కట్టొచ్చు. బ్లాక్ సాయిల్ ఉంటే పెద్ద పెద్ద కట్టడాలు కట్టలేము. అలా ఎవ్రీథింగ్ అంతా చేసుకొని చేస్తాం. సో వాళ్ళు వచ్చినప్పుడు మేము ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇలా చేసామండి మేము, సో ఈ ఫిలాసఫీని వాడాం, సేమ్ అదే పని దానికి కూడా చేయండి అని అడిగారు. ఈ ఫిలాసఫీ ఏదైతే ఉందో, సో మనది పీపుల్స్ క్యాపిటల్, అమరావతి అనేది పీపుల్స్ క్యాపిటల్, ఆ ఫిలాసఫీని దానికి అప్లై చేయండి అని అడిగారు. ఆ పని అయితే చేస్తానండి. సో ఉపయోగపడితే వెల్ అండ్ గుడ్, లేదంటే లేదు.
డెఫినెట్లీ.
భళి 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 రా భళి సాహోరే బాహుబలి. భళి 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 రా భళి సాహోరే బాహుబలి.
మేకింగ్ ఆఫ్ బాహుబలి అంత ఈజీ విషయం కాదు, కానీ మీరు మీ వర్క్ని ఎంజాయ్ చేస్తారు కాబట్టి you enjoyed it thoroughly అని అర్థమవుతుంది.
చాలా
కంప్లీట్గా ఇన్వాల్వ్డ్ కదండి the whole family, అందరూ, రమగారు, వల్లి గారు, కీరవాణి గారు, మీరు, చుట్టుపక్కల ఉండే ప్రతి వాళ్ళు.
చాలా చాలా అవును అవును.
సో ఈ వర్క్ అంతా ఇంటికి క్యారీ అవుతూ ఉంటుందా?
అండ్ ఇల్లు వర్క్ పెద్ద తేడా ఉండదండి, రెండు కలిసిపోయి ఉంటాయి. అంటే సెట్లో ఇంటి విషయాలు మాట్లాడుకుంటాం, ఇంట్లో సెట్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటాం. సో సెపరేషన్ అంత సెపరేట్ లైన్ ఉండదండి. ఈ వర్క్ ఇక్కడితో అయిపోయింది, ఇంటికి వెళ్తే వేరే లైఫ్ అని అలా ఉండదు, రెండు కలిసిపోయే ఉంటాయండి.
ఓకే, ఇక 4 ఏళ్ళు Prabhas తో ప్రయాణం, తన బిహేవియర్ కానీ తన యాక్టింగ్ కేపబిలిటీస్ కానీ వీటి గురించి.
3.5 years Prabhas ఈ ప్రాజెక్ట్లో ఉన్నాడు. మిగతా యాక్టర్లు అందరూ ఉన్నారు కాబట్టి every actor and every technician went out and did some other films and came back and మా సినిమా కూడా చేశారు.
అవును.
బట్ Prabhas మాత్రం totally he dedicated himself for this project. So అందుకే చాలాసార్లు చెప్తూ ఉంటాను, తను లేకపోతే అవ్వదు. బాహుబలి టైటిల్ పెట్టినందుకో బట్ what ever, తను అంత డెడికేషన్ పెట్టకపోతే అవ్వదండి cinema. It's impossible to make.
మరి కథ కాంటెక్స్ట్ వచ్చినప్పుడు నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు అందించినటువంటి కథలు మీరు అద్భుతంగా తీస్తూ ఉన్నారు. We love to see this combination again and again. మరి దీనికి ఆయన ఇన్పుట్స్ ఇంకా?
నాన్నగారు కథ మొత్తం కథ అంతా చెప్పరండి, కొన్ని ఇన్సిడెంట్స్ చెప్తారు, కొన్ని క్యారెక్టర్స్ చెప్తారు.
ఓకే.
అవి ఎంత బలంగా నాటుకుపోతాయంటే మైండ్లో తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. ఆ విజువల్స్ తిరుగుతూనే ఉంటాయి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఇది వదలదు, మైండ్ని అలాగా వైబ్రేట్ చేస్తూనే ఉంటాయండి. యాక్చువల్గా ఆ సినిమా చేయాలన్న స్ట్రెంగ్త్ అంతా అక్కడి నుంచి వస్తుంది, ఆ క్యారెక్టర్స్ నుంచి వస్తుంది. ఆ క్యారెక్టర్స్ని చెప్పినప్పుడు ఊహించుకుంటాం కదండి, ఒక లెవెల్లో ఒక మ్యాంటిల్ మీద పెట్టేసుకుని ఊహించుకుంటాం. సో వాళ్ళకి ఏమాత్రం తక్కువ చేసినా ఏదో అన్యాయం చేసేసినట్టు ఏదో బాధ వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. సో అది కరెక్ట్గా అయ్యే వరకు మళ్ళీ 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 చేస్తూ ఉంటాం. అందుకనే టైం పట్టడం కానీ ఆ క్వాలిటీ కోసం అండి బేసిక్గా మొత్తం అంతా జరిగేది. సో అదంతా ఆ నాన్నగారు చెప్పిన ఇన్సిడెంట్స్ ఫస్ట్ స్టోరీ తర్వాత ముందే చెప్పిన క్యారెక్టర్స్ ఆ ఇన్సిడెంట్స్ నుంచి వస్తుందండి.
ఓకే. సో Rajamouli గారు తెలుగు సినిమాలకే పరిమితం అవుతున్నారా లేదా బాలీవుడ్, హాలీవుడ్?
ఇప్పుడు కథకుడుగా స్టోరీ టెల్లర్గా ఉండే మెయిన్ ఇదేంటంటే మన కథ 100 మంది వినాలి, 1000 మంది వినాలి, 1,00,000 మంది వినాలి, ఎక్కువ మంది మన కథ వినాలి. ఆబ్వియస్గా హిందీ సినిమా చేస్తే తెలుగు సినిమా కన్నా ఎక్కువ మంది చూస్తారు. That is the main thing. లక్కీగా బాహుబలి ఏంటంటే అండి, తెలుగు, హిందీ, కన్నడ సంబంధం లేదు. ఆ బ్యారియర్స్ అన్నింటినీ బ్రేక్ చేసేసి అది ఇండియన్ సినిమా అయిపోయింది. అలాంటి సినిమా తీయాలని ఎక్కువ ఉంటుందండి. నా వరకు నాకు ఇండియన్ సినిమా చేయాలి, దాన్ని ఇండియా అంతా డెఫినెట్గా చూపించాలి. ప్రపంచంలో ఇంక ఎంత లెవెల్ వరకు తీసుకెళ్ళగలిగితే అంత, ప్రపంచంలో ఉన్న జనాలు ఎంతమంది చూడగలిగితే అంత సక్సెస్, అంత బెటర్ అని ఎయిమ్ అంతే.
బాహుబలిలో పాత్రలు ఎలాగైతే ఫేమస్ అయ్యాయో, బాహుబలి మొదలెట్టిన తర్వాత మీ లుక్ కూడా చాలా ఫేమస్ అయింది. దీన్ని చాలా మంది స్కెచెస్ వేశారు, చాలా ఒక యునీక్నెస్ తీసుకొచ్చారు.
<laughs>
సో ఇది బాహుబలితో అయిపోతుందా ఈ లుక్?
ఏంటి నాది ఎప్పుడూ ఒకటే లుక్ అండి.
లేదు లేదు, బాహుబలి ముందు ఈ లుక్ అంతా లేదు కదా.
ఇప్పుడు తెల్లగడ్డం వచ్చింది, అప్పుడు 4 సంవత్సరాల క్రితం, 4 సంవత్సరాల క్రితం నుంచి తెల్లగడ్డం పెరిగి ఇప్పుడు తెల్లగడ్డం వచ్చింది అంతే.
ఓకే, సో ఇంటర్వ్యూ the కంక్లూజన్కి వచ్చేసాము. మాకు శివుడిని చూపిస్తారా?
ఎదురుగుండా పెట్టుకుని అడుగుతారేంటండి?
ఈ శివుడు బాగున్నాడండి, మాకు ఈ శివుడు అంటే చాలా ఇష్టం. బాహుబలి 1లో ఒక శివలింగం చూపించారు, ఇక్కడ స్ఫటికలింగం ఉంది, చాలా బాగుంది. కానీ శివుడు
అదే శివుడే ఎదురుగుండా పెట్టుకుని అడుగుతున్నారు ఏంటని.
అంటే మన
శివుడు అండి, Rajamouli అంటే శివుడే. నా పేరు శివుడు. శ్రీశైల శ్రీ Rajamouli అంటే ఇంకా శ్రీశైలంలో ఉన్న శివుడిని.
అంటే శివుడు
ఆ శివుడు అంటున్నారా? ఓకే, మరి
అమరేంద్ర బాహుబలి తనయుడు శివుడు.
ఆ శివుడా? ఇది మరీ బాగుందండి. శివుడి దగ్గరికి మీరు వెళ్తారా, శివుడు మీ దగ్గరికి వస్తాడా?
మేమే శివుడి దగ్గరికి వెళ్తాం.
కదండి.
సో ఇక్కడికి రావట్లేదు శివుడు.
మీరు శివుడి దగ్గరికి వెళ్ళాలి, అది పద్ధతి.
ఓకే, ఏమైనా పళ్ళు పలహారాలు తీసుకొని వెళ్ళాలంటారా?
మీరు కోరి కోరికలను బట్టి
ఓకే, చాలా ఇంత పెద్ద లిస్ట్ ఉంది, ఇదిగోండి చాలా ఉన్నాయి మా దగ్గర.
ఆ శివుడిలాగే ఈ శివుడు కూడా బోళాశంకరుడు అండి.
అవును, అది మాత్రం నిజం. మన ప్రొడ్యూసర్స్ అండి, ఎప్పుడు చెక్కు చెదరని చిరునవ్వు ఎలా ఉంటుంది వాళ్ళిద్దరికి? దేవినేని ప్రసాద్ గారు కానీ శోభు గారు కానీ ఇద్దరు.
శోభు గారు నిజంగా చాలా సర్ప్రైజ్ అండి. ఇంకా చిన్నగారు మొహంలో టెన్షన్ కనిపిస్తుంది కానీ శోభు గారు మాత్రం ఎప్పుడు మంచి అసలు మంచి స్మైల్తో ఉంటారండి అని ప్రతిదానికి నవ్వుతూ ఉంటారు. ముందు ఆ ఫేస్ చూస్తే సగం టెన్షన్లు పోతాయి.
అవును, ప్రొడ్యూసర్కే టెన్షన్ లేదు, మనకేంటి అని.
కానీ నిజంగా అది చాలా ఆర్ట్ అండ్ ఆయనకి నమ్ముతారండి. అది మనం ముందు మొదలుపెట్టినప్పుడే ఎవరిని పెట్టుకుంటున్నాం, వాళ్ళ క్యాపబిలిటీస్ ఏంటి, వాళ్ళని నమ్మి వాళ్ళ మీద వదిలేయాలని చెప్పి ఆయన నమ్ముతారు. అది ఈ సినిమా వరకు ఆయన ఇప్పటివరకు మనం మాట్లాడాం కదండి, వర్చువల్ రియాలిటీ కానీ, ఈ గేమ్స్ కానీ, టాయ్స్ కానీ, నావెల్స్ కానీ, కామిక్స్ కానీ, ఇదంతా మెయిన్ శోభు గారి ఆలోచన. ట్రాన్స్ మీడియా అంటారు, రకరకాల మీడియా. అది హాలీవుడ్ సినిమాలకి అన్నింటికి జరుగుద్ది. మనకి పెద్దగా లేదండి, ఏదో కొంచెం ప్రమోషన్ కోసం చిన్న చిన్న ఏదో చేస్తాం తప్ప alternative venues of expanding the story, expanding the finances అదంతా హాలీవుడ్కి ఉంది కానీ మనకి లేదు. సో మనం కూడా చేయొచ్చు, దానికి చేయడానికి ఈ విధంగా చేయాలి అని చెప్పి ఆ వర్క్ 4 సంవత్సరాల ముందు నుంచి మొదలుపెట్టారు ఆయన.
ఓ
ఇప్పుడు రకరకాలు చేస్తున్నాం అండి. యానిమేషన్ సిరీస్ చేస్తున్నాం, కామిక్స్ చేస్తున్నాం, టీవీ నవల్ వస్తుంది, తర్వాత టీవీ సిరీస్ వస్తుంది, సినిమా కథ ఉందండి. దేనికి అన్నీ వేరే వేరే కథలు, క్యారెక్టర్స్ ఇవే క్యారెక్టర్స్, బట్ కథలు మాత్రం వేరే కథలండి. రాసిన వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్, బట్ ఎక్కడా కూడా దేనికి క్లాష్ అవ్వదండి. అన్నిట్లోనూ బల్లాల దేవుడి క్యారెక్టర్ అలాగే ఉంటుంది, అన్నిట్లోనూ శివగామి క్యారెక్టర్ అలాగే ఉంటుంది, అన్నిట్లో బాహుబలి క్యారెక్టర్ అలాగే ఉంటుంది. ఎక్కడ క్లాష్ ఉండదు.
ఓకే
అది వేరే వేరే రైటర్ రాస్తున్నారు కాబట్టి వేరే డైరెక్షన్ వెళ్ళిపోవడం ఉండదు. అన్నీ సీమ్లెస్గా ఉంటాయి. సో ఆ వర్క్ అంతా చేశారంటే దాని గ్రౌండ్ వర్క్ శోభు గారు అండి.
ఓకే. సో Rana ని చూడాలనుకుంటున్నాము in Baahubali, the younger version of Ballala దేవుడిని చూడాలనుకుంటున్నాము. We are all eagerly waiting అండి బాహుబలి the conclusion కోసం. డేట్
మీరు శివుడి దగ్గరికి వెళ్ళాలన్నారు కాదండి, దేవుడి దగ్గరికి ఒక అపాయింట్మెంట్ అనుకున్నారు, అపాయింట్మెంట్కి వెళ్ళాలి కదా.
అది కాదు, రిలీజ్ డేట్. సెల్ఫీ వద్దన్నారు, ఆడియో డేట్ బ్లాక్ చేశారు, చెక్ లేదన్నారు, రిలీజ్ డేట్ చెప్పరా? మేము విఎఫ్ఎక్స్ వాళ్ళకి చెప్పమండి.
ఏంటి అదిగో వెళ్ళిపోతున్నాడు శివుడు, వెళ్ళిపోతున్నాడు పార్వతీదేవి వెనకాల వెళ్ళిపోతున్నాడు.
సరే, మేము బయలుదేరుతామండి.
ఓకే అండి, thank you.
సో thank you Rajamouli గారు, ఈరోజు చాలా కాలం తర్వాత ఈ మాహిష్మతి సామ్రాజ్యం లోపలికి వచ్చినందుకు, నన్ను అందులో వేసినందుకు, ఇక్కడ ఇంటర్వ్యూకి కూర్చున్నందుకు. మీకు చాలా పనులు ఉంటాయి, వాళ్ళందరినీ ఫాలో అప్ చేసుకోండి. మేము వెళ్ళి మా శివుడిని కలుస్తాం. మీకు Shivaratri శుభాకాంక్షలు.
ఓకే అండి, thank you very much. Thanks అండి, మీకు కూడా thank you.
thank you అండి.